అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం మరొక శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు రైతు బంధు కింద ఇన్ని ఎకరాల వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. అలాగే ముందుగా వీరికి మాత్రమే డబ్బులు జమ అవుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతన్నలకు యాసంగి రైతు బంధుకు సంబంధించి డబ్బులను అయితే విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఏడు ఎకరాల వరకు కూడా నిన్నటి రోజు వరకు కూడా డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక ఈరోజు ఎనిమిది ఎకరాల వరకు డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కానీ మనకు ఫీల్డ్ లెవెల్లో రైతులు చెబుతున్నది ఏంటంటే మాకు ఇంకా డబ్బులు అనేది జమ కాలేదు, రెండు ఎకరాలు ఉంది, మూడు ఎకరాలు ఉంది, మాకు అమౌంట్ అనేది జమ కాలేదు, ప్రభుత్వం చూస్తే మనకి ఇన్ని ఎకరాల వరకు కూడా జమ చేస్తామని చెబుతుందని రైతులు అయితే వాపోతూ ఉన్నారు. కానీ మనకు డబ్బులు అయితే ఎక్కడా కూడా రైతులకు ఇంకా పూర్తి స్థాయిలో డబ్బులు జమ కాలేదండి. ప్రభుత్వం అయితే ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు ఎవరు కూడా కంగారు పడద్దండి. రోజుకు పదివేల మందికి మాత్రమే డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఇక ఆ విధంగా రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతుంది, ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదనేసి అయితే మన తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ఈరోజు చూసుకుంటే మనకు ఎనిమిది ఎకరాల వారికి అయితే డబ్బులు జమ కాబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎనిమిది ఎకరాల లోపు భూములు కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు మనకు డబ్బులు అయితే జమ అవుతుందండి. రైతులు ఎవరు కూడా కంగారు పడకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.